చెక్ కోరుస్తుంది. విచ్చేసినటువంటి తెలంగాణ మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ అన్నకు, ప్రకాష్ సార్కి, మిగతా పెద్దలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ, చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసేయమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. చెట్టు
చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై మీతోనే ఉంటా, గొడ్డు గోదల ఆకలి తీర్చా నీడై కాసుంటా, గొడ్డు గోదల
ఆకలి తీర్చా నీడై కాసుంటా,
గొడ్డు గోదల
ఆకలి తీర్చా నీడై కాసుంటా.
అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోనే దాస్తా, అక్కరలేని కాలుష్యాన్ని కడుపులోనే దాస్తా, ప్రకృతి ఒడిలో చక్కని వాసన పరిమళాలు వీస్తా, చక్కని పరిమళాలు వీస్తా.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
పిట్టగూళ్ళకు చిటారి కొమ్మల ఊయలలు పేస్తా, తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా, తేనె పట్టును సంకనెత్తుకొని
సంబరపడుతుంటా,
తేనె పట్టును సంకనెత్తుకొని సంబరపడుతుంటా. కడుపు కాలేటి బాటసారులకు కాయలనందిస్తా, కడుపు కాలేటి బాటసారులకు కాయలనందిస్తా, కంటి నిద్రకు ఉపక్రమిస్తే చల్లగా దీవిస్తా, నేను చల్లగా దీవిస్తా. చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. వనమై ఎంతో పచ్చగా పెరిగి వానలు కురిపిస్తా, చెరువు కుంటలను దండిగా నింపి పంటలు పండిస్తా, చెరువు కుంటలు దండిగా నింపి పంటలు పండిస్తా. పెళ్లి పందిరిల పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా, పెళ్లి పందిరిలో
పెద్ద మనిషిలా మేడి కొమ్మనైతా,
పండగ పూటల పచ్చ తోరణపు మావిడాకునవుతా, నేను మావిడాకునవుతా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా, అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా, అమ్మను నేనురా,
చెట్టమ్మను నేనురా.
Thank you, thank you so much.